మన power star Pawan Kalyan Harihara Veeramallu cinema box office దగ్గర దుమ్ము లేపుతోంది. టాక్ తో సంబంధం లేకుండా ఈ సినిమాకి వస్తున్న నెంబర్స్ కి తెలుగు సినిమా వర్గాలు కూడా షాక్ అవుతున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన పాన్ ఇండియా సినిమాల్లో ఏ ఒక్క సినిమాకి ఈ రేంజ్ లో నెగిటివ్ టాక్ వస్తే ఆ సినిమాలు రెండవ రోజు లేదా మూడవ రోజే అస్సాం ట్రైన్ ఎక్కేసేవి. కానీ Hari Hara Veeramallu cinema box office దగ్గర కేవలం పవర్ స్టార్ కి ఉన్న క్రేజ్ వల్ల దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించి బాక్సాఫీస్ దగ్గర 70% రికవరీ అయిందంటే మామూలు విషయం కాదు. సినిమా సెకండ్ హాఫ్ లో ఉన్న ఒక 15 నిమిషాల ఫుటేజ్ ని Hari Hara Veeramallu cinema team delete చేసి సోమవారం నుంచి సినిమాని మరోసారి రిలీజ్ చేయబోతున్నారు. సినిమా సెకండ్ హాఫ్ లో ఉన్న విఎఫ్ఎక్స్ సన్నివేశాలు ఆడియన్స్ కి అయితే అస్సలు నచ్చలేదనే చెప్పాలి. సినిమాకి నెగటివిటీకి కారణమైన ఆ సన్నివేశాలని తొలగించి సినిమాని సోమవారం నుంచి మరోసారి రిలీజ్ చేసి సినిమా టీం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోగలిగింది. అంతేకాకుండా సోమవారం నుంచి hari hara Veeramallu సినిమాకి బాక్సాఫీస్ దగ్గర నార్మల్ టికెట్ రేట్సే ఉండబోతున్నాయి. సినీ వర్గాల అంచనా ప్రకారం 5 రోజుల్లో ఈ సినిమాకి 68 కోట్ల షేర్ అయితే వచ్చింది. సండే రోజు hari hara Veeramallu సినిమాకి రెండవ రోజు ఇంకా మూడవ రోజుకి మించి 7 కోట్లకు పైగా షేర్ రావటం అంటే మామూలు విషయం కాదు. ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవ్వడంతో భీమవరం, విజయవాడ లాంటి ఏరియాల్లో ఈ సినిమాకి హౌస్ఫుల్ బోర్డ్స్ కూడా పడ్డాయి. ఇంకా మన 2 స్టేట్స్ లో ఈ సినిమాకి మండే రోజు ఆల్మోస్ట్ 75% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 127 కోట్ల షేర్ ని సాధించాలి. సోషల్ మీడియాలో ఈ సినిమాని ఎంత నెగిటివ్ చేసినప్పటికీ కూడా సనాతన ధర్మం కాన్సెప్ట్ తో వచ్చిన ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా నచ్చింది. ఇప్పటికీ కూడా మన 2 స్టేట్స్ లోని ప్రతి థియేటర్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి బ్లాక్ బస్టర్ రివ్యూనే వస్తుంది. కేవలం పవర్ స్టార్ కి ఉన్న క్రేజ్ వల్ల బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా టాక్ తో సంబంధం లేకుండా దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించగలిగింది. ఈ సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.